నందనవనంలా, సుందర నగరంలా రాజధానిని జీవవైవిధ్య ప్రాంతంగా తీర్చిదిద్దాలి. పార్కులు అంతర్జాతీయ ప్రమాణాలతో ఉండాలి. అధికారులకు సీఎం ఆదేశం. రాజధాని అమరావతి సుందర నందనవనాలతో ఎటు చూసినా అందమైన పుష్పాలతో శోభాయమానంగా కనిపించేలా అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వివిధ రకాల ఫల, పుష్ప, ఔషధ మొక్కలు నాటడంతో పాటు రాజధాని ప్రాంతమంతా జీవవైవిధ్య ప్రాంతంగా ఉండాలని ఆయన అన్నారు. Amaravathi beautification, green blue master ప్లాన్పై సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. గ్రీన్ బెల్ట్, కూడళ్లను హరితనందనంగా అభివృద్ధి చేయాలి. అమరావతిని గ్రీన్ బ్లూ నగరంగా తీర్చిదిద్దడంతో పాటు ఏడాది పొడవునా వేర్వేరు జాతుల పుష్పాలు వికసించేలా మొక్కలు నాటాలి. ప్రజలు, పర్యాటకులు వాటి గురించి మాట్లాడుకునేలా ఉండాలి. బెంగళూరు, సింగపూర్ సహా వివిధ ప్రాంతాలను పరిశీలించండి. ఔషధ మొక్కలు, అంతరించిపోతున్న అరుదైన జాతుల మొక్కలు, వృక్షాలను సంరక్షిస్తున్న ప్రాంతంగా అమరావతి ఉండాలి. ఔషధ మొక్కలను పెంచేందుకు ప్రముఖ యోగా గురు బాబా రామ్దేవ్ సూచనలు తీసుకోవాలి. కడియం నర్సరీలను ప్రోత్సహించాలి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వివిధ ప్రాంతాల్లో ఉన్న దేశీయ వృక్ష జాతులను కూడా అమరావతిలో పెంచేందుకు చర్యలు చేపట్టాలి అని చంద్రబాబు సూచించారు. సింగపూర్ బిడదారి తరహాలో చెట్లు. అమరావతిలో గృహ నిర్మాణం అత్యంత నాణ్యంగా, అందరికీ అందుబాటులో ఉండాలి. సింగపూర్లోని బిడదారి హౌసింగ్ ప్రాజెక్టు తరహాలో గృహ నిర్మాణ ప్రాజెక్టుల వద్ద ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా చెట్లు, పార్కులను ఏర్పాటు చేయాలి. రెండు వందల యాభై ఎకరాల ప్రాంతంలో పదివేల మంది నివసించేలా సింగపూర్లో బిడదారి ఎస్టేట్ను నిర్మించారు. రాజధానిలో నిర్మించే పార్కుల్లో వివిధ దేశాల పుష్పజాతుల మొక్కలను పెంచాలి. వాటికి ఆయా దేశాల పేర్లు పెట్టాలి. అమరావతిలో కొండవీటివాగు, పాలవాగు సహా కాలువలు అత్యంత సుందరంగా కనిపించేలా ప్రణాళికలు రూపొందించాలి. కృష్ణాతీరం ఇరువైపులా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా చర్యలు చేపట్టాలి. రహదారులకు ఇరువైపులా సైక్లింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయాలి. కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఉన్న ఆరు దీవుల్ని కూడా సుందరంగా తీర్చిదిద్ది రివర్ ఫ్రంట్లుగా అభివృద్ధి పరచడంతో పాటు పర్యావరణానికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చూడాలి. నగరం మధ్యలో ఉండవల్లి కొండ ప్రాంతం ఎక్కడి నుంచి చూసినా అందమైన వనంలా కనిపించేలా మొక్కలు నాటాలి అని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. Amaravati beautification, green blue బృహత్ ప్రణాళికపై సమీక్షిస్తున్న చంద్రబాబు.